బాయ్ ఒక మహిళ మన యొక్క అంబేద్కర్ వారసుల శ్లోకులు చెప్పగలిగారు అబ్బాయి మీరు ఆపండి ఒక్క నిమిషం ఆగండి. బాయ్ నెల్లూరు మొత్తం అరుణ శ్లోకిని వస్తుంది, నెల్లూరు దగ్గర వెళ్ళాలి, ఓకేనా? ఇది రామ్మా అరుణ, నువ్వు చెప్పురా తల్లి.
జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సిగ్గు వర్గీకరణ, సిగ్గు సిగ్గు వర్గీకరణ, ఖబర్దార్ వర్గీకరణ మన ఖబర్దార్ వర్గీకరణ ఉన్నారా? జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి మాలల ఐక్యత, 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 వర్ధిల్లాలి మాలల ఐక్యత. అంబేద్కర్, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలను నశించాలి, నశించాలి, మానవ ప్రభుత్వం నశించాలి, నశించాలి, మానవ ప్రభుత్వం నశించాలి, నశించాలి, మానవ పట్ల ప్రభుత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కాపాడుకుందాం, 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 భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. జై సంవిధాన్, జై జై సంవిధాన్, జై సంవిధాన్. మానవ ఐక్యత, మానవ ఐక్యత, జై మాల, జై మాల. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మిత్రులు, వీరందరూ ఒక్క రెండు నిమిషాలు మన వర్గీకరణ అక్కడ ప్లీజ్ ఫ్రంట్ అందరూ అవుతారు. అన్న ఇప్పుడు మిత్రులారా అందరూ ఒక్క నిమిషాలు వెయిట్ చేస్తే మన అన్నమయ్య నుంచి యామాల సుదర్శన్ ఈ వర్గీకరణ ఎందుకు వ్యతిరేకించాలో మనకి చెప్పే చేస్తారు. మిత్రులారా అందరూ నిశ్శబ్దంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
కేంద్ర మాజీ మంత్రి.
ఒక్క నిమిషం, అవసరం వచ్చింది.
ఈరోజు దళితులు ఒక ఉద్యమాన్ని తయారు చేస్తున్నారు, ముందుకెళ్తా ఉన్నారు.
నా లోగో పెట్టిన సాయిదేనా, నా లోగో పెట్టు.
మరి ముఖ్యంగా రాష్ట్రంలోనూ కే దేశంలోనూ దళితులకు అన్యాయం జరుగుతూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్యాయం చేస్తున్నారు. వీళ్ళని విభజించి పరిపాలించాలన్న ఆలోచనతో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. దీన్ని నేను ఖండిస్తున్నాను. ఈ వర్గీకరణ అనే అంశాన్ని వెంటనే వెనక్కి తీసుకొని అందరినీ, దళితులందరినీ కలిపి ముందుకు తీసుకునే ఆలోచన విధానంలోకి రావాలని చంద్రబాబు నాయుడికి, మోడీ గారికి ఇద్దరికి నేను తెలియదు.
సార్, రా- ఈ బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రాత్రి రాత్రికి వర్గీకరణ చేసింది. దీని మీద ఏ విధంగా మీరు స్పందిస్తారు?
వాళ్ళు చేసింది పొరపాటు, అది రాజ్యాంగ విరుద్ధం. మోడీకి అసలు రాజ్యాంగం అంటే ఏందో కూడా తెలీదు. దాన్ని ఆయన చర్యలు నేను ఖండిస్తాను.
సార్, ఇండియా కూటమి అభ్యర్థిగా ఇప్పుడు ప్రకటించారు, దాన్ని ఎట్లా తీసుకుంటున్నారు?
తలెత్తను.
అది సహజమయ్యా, పోటీ వచ్చినప్పుడు, ఖాళీ వచ్చినప్పుడు పోటీ ఉంటుంది. ఇరు పక్షాలు పోటీలో తప్పనిసరిగా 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 మా క్యాండిడేట్ రెడ్డి గారు.
మీరు స్వాగతిస్తున్నారా ఎట్లా?
Okay sir.
Rally జరగడం చాలా గమనార్హం. ఎప్పుడు జరగనటువంటి ఆందోళన, ఎప్పుడు లేనటువంటి ఆందోళన దళితుల్లో ఈరోజు మొదలైంది. దీన్ని నేను చాలా బాధపడుతున్నాను. దళిత విభజన అనేది దేశ విభజనకు దారితీస్తుంది. ఆలోచన లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకెళ్తున్నాయి. అక్కడ చూడండి, స్టాలిన్ ఎంత చక్కగా వెళ్తున్నాడో, అక్కడ విభజన లేదు. ఉత్తరప్రదేశ్లో విభజన లేదు, ఇక్కడ ఎందుకు విభజన? చంద్రబాబు నాయుడు చేసినటువంటి పొరపాటు చర్యని వెనక్కి తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎస్సీలు బీసీలు కలిసి ముందుకెళ్లాలన్నది మా అందరి ఆలోచన. అది ఒక్కటే దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడగలదు.
బీసీలు ఎస్సీ ఎస్టీలకు పెద్దపీట వేస్తుందని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం
పీటా లేదు గీటా లేదా, ఆయనకి తీట బట్టి.
దేశంలో అయినా అంతే ఉందంట సార్.
ఇది దేశ దేశంలో చాలా మార్పులు రాబోతున్నాయి, చాలా చాలా మార్పులు రాబోతున్నాయి. ఇది ఇదే అగ్ని పరీక్ష. ఆయన జాగ్రత్త పడాలని చంద్రబాబు నాయుడు నాకు స్నేహితుడు, యాభై ఏళ్ళుగా ఆయనకు సున్నితంగా నేను నెల్లూరు నుంచి తెలియజేస్తున్నా. చేసిన పొరపాటు సరిదిద్దుకోమని తెలియజేస్తాను.
అంటే మొన్న పాలమూరులో జరిగిన దాని మొన్న పార్లమెంట్ జరిగిన దాంట్లో రాహుల్ గాంధీ ఎస్సీ ఎస్టీలకు వ్యతిరేకము, ఒక బీజేపీ మాత్రమే దానికి అంత సానుకూలంగా ఉందని చెప్పని మోడీ అమిత్ షా ఇద్దరు చేస్తున్నారు సార్.
ఆయా మోడీ అమిత్ షాలు మాట్లాడే అబద్ధాలు. మరి ఇందిరాగాంధీ, నెహ్రూ, రాజీవ్ గాంధీ, మరి ఈరోజు రాహుల్ గాంధీ వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళు దేశం కొరకు ప్రాణాలు.
Thank you.